ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం చెన్నారెడ్డిపల్లె జెడ్పీ హైస్కూల్లో ప్రధానోపాధ్యాయుడు ఎం బాలరాజు అధ్యక్షతన చదువు ప్రాముఖ్యతపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి Chinni Educational and Rural Development Society అధ్యక్షుడు మాగులూరి శ్రీకాంత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో ఒక లక్ష్యంతో చదవాలని, చదువు ఉన్నత స్థాయికి చేర్చుతుందని అన్నారు. ఫోన్కు దూరంగా ఉండి చదువుపై దృష్టి పెట్టాలని సూచించారు. ప్రధాన ఉపాధ్యాయుడు ఎం బాలరాజు మాట్లాడుతూ విద్యార్థులు మంచి ప్రవర్తనతో కష్టపడి చదివి భవిష్యత్తులో పాఠశాలకు, గ్రామానికి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడు ఓ ర రవిశేఖర్ రెడ్డి విద్యార్థులకు స్పేస్ గురించి అవగాహన కల్పించారు. విద్యార్థులు కష్టపడి చదివే అలవాటు పెంపొందించుకోవాలని ప్రతిజ్ఞ చేయించారు. సొసైటీ సొసైటీ సభ్యుడు మహేష్ నాయక్ మాట్లాడుతూ విద్యార్థుల చదువు అభివృద్ధికి ఉపాధ్యాయుల పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా మాకులూరి శ్రీకాంత్కు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు కోటి మోహన్, నరసింహారావు, హేమలత, రాజశేఖర్ రెడ్డి, రమేష్ బాబు, కిషోర్, బ్రహ్మం పాల్గొన్నారు.